ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోతున్నాం సిరా. ఈ సిరాని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా అలాగే చాలా పొడి పొడిగా వచ్చే విధంగా ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ ఈ సిరాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ మనం మామూలుగా రెగ్యులర్గా ఉప్మా చేసుకునేటటువంటి ఉప్మా కాకుండా కొంచెం లావుగా ఉండేటటువంటి సుజీని తీసుకున్నాను. మనం దీన్ని ఒక 1 కప్ వరకు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరని తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోనికి వేసుకోవడానికి కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవాలి. అలాగే ఒక 1 గ్లాస్ వరకు కాచి చల్లార్చినటువంటి పాలని తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇందులోనికి మనం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కలర్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు డ్రై ఫ్రూట్స్ అనేటివి కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం వీటి అన్నింటినీ కూడా తీసుకొని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇదే గిన్నెలోనికి మనం తీసుకున్నటువంటి సూజీని కూడా ఇందులోనికి వేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఈ రవ్వని మొత్తాన్ని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచకూడదు. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మాత్రమే ఈ రవ్వ మొత్తాన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు ఈ రవ్వ వేయించేటప్పుడు మనకు చాలా పర్ఫెక్ట్గా వేగినట్లయితే చాలా కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఇందులోనికి మనం ముందుగానే కాచి చల్లార్చినటువంటి పాలను తీసుకున్నాం కదా, ఆ పాలని ఇప్పుడు ఇందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి పాలు ఈ రవ్వలో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక సగం గ్లాస్ వరకు మరి కొంచెం నీళ్ళను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మీరు స్టవ్ని ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మీరు స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. చూడండి, మన పాలు అనేటివి మొత్తం రవ్వ మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా. ఈ విధంగా సిమ్లో ఉంచి కుక్ చేసుకున్నట్లయితే మరి కొంచెం రవ్వ అనేది పొడి పొడిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి మనం టేస్ట్కి సరిపడినంత చక్కెరని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరను వేసాను. మీకు స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మీరు మరి కొంచెం చక్కెరని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం వేసినటువంటి చక్కెర కూడా ఇందులో బాగా కరిగిపోయింది. అలాగే ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా ఇందులోనికి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఈ రవ్వని బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు రవ్వ కన్సిస్టెన్సీ అనేది పొడి పొడిగా రావాలి అంటే మనం వేసేటటువంటి పాలు అలాగే నీళ్ళు అనేది చాలా కరెక్ట్ కొలతలతో వేసుకోవాలి. అప్పుడే మనకు రవ్వ లేదా సిర కన్సిస్టెన్సీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకు రవ్వ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది కదా. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ సిరాని, sweet recipe ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ విధంగా చేసినటువంటి రెసిపీని మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఎందుకంటే మనం ఇందులో పాలను వేసి చేసాము, అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసాము కదా. మీరు ఎప్పుడైనా సరే ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.